ఇగో చేతులతో రెండు పోయి రెండు చేతులతో రెండు వచ్చుతున్నాడు చూడు.
వాడు ఒత్తుకోవడానికి తప్ప దేనికి పనికిరాడు నానా.
అబ్బే ఇదిగో ఈడు ఉన్నాడు చూడు.
ఆ ఆ ఆ పుల్లలతో కొట్టుకోవడం తప్ప ఏమిటి పనికిరాడు నానా.
అబ్బే పైన పటారం లోన్ నట్టారమే.
ఆ అంతే నానా, అన్నీ తెలుసు నాన్న నాకు.
నీకు తెలుసమ్మా?
మంచోడు కాదు నాను. అబ్బే
నువ్వన్నీ చూసుకుంటావు.
ఆ
అవును అయ్యో.
నానా, ఇంతకి వాళ్ళు నాకు పెళ్లి చేస్తావా?
పెళ్లి చేస్తానమ్మాయి.
నాకు పెళ్లి చేయలేదనుకో నీకు దినం చేస్తా.
ఓసు నీ దుంప దగ్గర నీ పెళ్ళే చేస్తాను రావే.
పెళ్లి చేస్తావుగా? చేస్తావా?
చేస్తా.
కోటేశ్వరమ్మ అక్కాయ, అక్కాయ పుష్పక్కాయ, చేతులిచ్చి లేపు. ఇప్పుడు దాకా కూర్చోబెట్టుకొని వ్యవహారం చెప్పించుకుంటువే, లేపవు. నవ్వనే సరిపోతుంది అక్కాయ.
అమ్మ ఒక లేపితే చాలు, 10 మంది పట్టుకొని లేపండి.
ఓయమ్మ నాకు చూడు అక్కాయో,
ముళ్ళో లేపినట్టు లేపాలా
మా అక్కాయికి ఎంత తొందరగా ఉంది నన్ను తొందరగా పంపించాలని, ఆ అత్తగారింటికి పంపించాలని కుళ్ళు.
అత్తగారింటికి.
ఈ అక్కాయిని పిలవద్దు.
పుల్లే అమ్మాయా.
ఓయ్ ఆ ఏడికి తెచ్చానా?
అయినా కానీ ఇప్పుడు నాకు ఏడకి తెచ్చావే. అయినా కానీ అది ఎవరు కుట్టారు లంగావోణి?
ఆ ఎవరు కుట్టారనుకున్నా? ఇదిగో మన పుష్పక్కాయ కుట్టించింది.
పుష్పకాయ అసలు మిషన్ కుడతావచ్చు మీ పుష్పకాయకి.
ఆ పుష్పక్కాయ గిట్ట కుట్టబట్టి ఎట్టుంది నాన్న. పుష్పక్కాయ కుట్టిన డ్రెస్ వేసుకుంటే పెళ్లి చూపులు పారిపోతుండ్రు నాన్న.
అందుకేనమ్మా అమ్మ సాహసం చేయొద్దని చెప్పాగా నీకు.
అందుకనే నాన్న వస్తుండా నేను. నానే ఇప్పుడు ఎంతకు పెళ్లి చేస్తావా?
ఓయ్ చేస్తా.
చెయ్యకపోతే నీ దినం చేస్తా.
పోతు నా దుఃఖం కాదు, రావే నీకు దినమే చేస్తారా?
బావా పెళ్లి చేస్తాడంట మా నాన్న.
నాకు కాదుగా నీకు చేస్తా.
సీను బావ ఏడుండాడు? సీను బావా పెళ్లి చేస్తుండ మా నాన్న.
కింద నుంచి పైకి ఎక్కాడు, కింద నుంచి పైకి ఎక్కాడు ఇప్పుడే.
పాపత్త పాపత్త పోయిందే, నిద్ర వచ్చింది పాపత్తకు.
అమ్మాయి మామయ్య గారు
నానా వాయమ్మ చిన్న సైజు బుల్డోజర్ లాగా ఉండాడు నానా.
అమ్మాయి
నా మామే ఎట్టుంటే కొడుకు ఎట్టుంటాడు నానా?
కొడుకు అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు.
బాగుంటాడా? అందంగా ఉంటాడా? ఆ ఆ
ఇదిగో మామయ్య గారికి వెళ్ళి పాద నమస్కారం చేసిరా అమ్మా.
వంగి నమస్కారం చేయమంటావు నానా?
చెయ్యి.
నా తప్పు లేదు, నమస్కారం చేయమంటావు. ఏమండి మామయ్య గారు, మామయ్య గారు నమస్కారం అండి మామయ్య గారు. మామయ్య గారు
వామ్మో ఏందా ఓసే
నానా బుల్డోజర్ తొలినట్టు తొల్లాడేంది మామ?
బతికే ఉన్నాడమ్మా, బతికే ఉన్నాడులే కానీ.
ఉండాడా?
ఏమే ఆ రకంగా నిడితే రేపు పొద్దున అత్తగారింటికి వెళ్ళిన తర్వాత సరిగ్గా చూస్తారంటే ఓ గొప్పగా నమస్కారం అంటే అర్థం కాదే.
నమస్కారం చేయమన్నావు, చేశాను నానా. నాకు తెలిసిన మర్యాద అదే.
నిన్నెవరూ బాగు చేయలేరే.
చేసేది ఏముందిరా.
పెళ్లి చేస్తావా?
చేస్తా.
ఇంతకు మామయ్యకి నేను నచ్చానేమో అడగలా.
మామయ్య నచ్చాల్సిన అవసరంలా, వాళ్ళ అబ్బాయికి నచ్చితే చాలు.
ఆ, వాళ్ళ అబ్బాయి నచ్చితే చాలా.
ఆ.
ఇంతకు మొత్తానికి నచ్చాను.
ఆ.
అయితే నా చేతిలో వాళ్ళు చచ్చారు.
అంతేగా మరి, మాకు దరిద్రం వదిలింది.
అలా సరే అంటే మరి అనుకుని లగ్నపత్రికలు రాయించుకుని వారు లగ్నపత్రిక వీరు, వీరు లగ్నపత్రిక వారు తీసుకుని కాకాని కృష్ణయ్య గారు పెళ్లి నుంచి బయలుదేరుతున్నారట.
ఆ. ఆహా. ఆహా. వీరు ఓహో.
అంతలోనే మల్లయ్యను పెళ్లి కుమారుడిగా ఏ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా?
ఆ. ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
శ్రీ కోటేశ్వరం పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే కళ్యాణమో కళ్యాణమంటూ పరిచాటి చెప్పాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
ఎత్తు దున్నను బండి కట్టారు కాకాని కృష్ణయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే ఎండకు దున్న నీడకు లాగుతూ ఉన్నాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
ఆ తరగీత భగత అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ
ఆహా.
ఆహా
లాగుతూ ఆహా.
అర్లు సర్లు పడి గోగినేని పారిపాలెం పట్నం అందుకు బండి చేరుకున్నదట.
ఆహా
ఆహా.
అంతలోనే
ఆ.
ఆహా
చంద్రమ్మ ఇంటి ముందు 3 ఆకులు పందిరి వేసి
ఆహా.
వేసి
వేసి
ముగ్గురు ముత్తైదులను పిలిచి
పిలిచి
ఆహా.
ఇద్దరు మేళగాళ్ళను పిలిచి
పిలిచి
పిలచి
ఏ విధంగా కళ్యాణం జరిపిస్తూ ఉన్నారయ్యా?
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
అయ్యా ముగ్గురేమో ముత్తైదులయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఇద్దరేమో మరి మేళగాళ్ళు,
రామ రామ శ్రీరామ రామ
పేద బ్రాహ్మడు మంత్రాలు చదవా,
రామ రామ శ్రీరామ రామ
మంగళసూత్రము తానందుకోనే
రామ రామ శ్రీరామ రామ
ముడియు తానే సేనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అలా మల్లయ్య చంద్రముల కళ్యాణం
ఆహా ఆహా
ఆహా.
అయినట్టు కానట్టు జరిగిపోయిందట.
ఓహో.
ఓహో
ఇక ఈ మల్లయ్య చంద్రముల కళ్యాణం జరిగి
ఆ. ఆహా.
జరిగి
6 మాసములు అవుతుందట నాయన.
ఆహా.
ఆహా
అలా కొంతకాలం గడవగానే
ఆహా.
గడవగానే
కాకాని కృష్ణయ్య గారు
ఆ.
ఆహా చూసి
గోపయ్య వంక చూసి అంతలోనే 6 మాసాలు అవుతూ ఉండగా
చూసి ఆహా. ఆహా.
అవుతూ ఉండగా
అంతలోనే
ఆ.
ఆహా
కాకాని కృష్ణయ్య గారు
ఆ.
కృష్ణయ్య గారు
కనిగంటి రామయ్య గారి దగ్గరికి వచ్చి, బావగారు నువ్వు సరే అంటే
వచ్చి ఆ ఏంటి బావగారు? ఆ.
అంటే.
మా అబ్బాయిని కోడలని మా ఇంటికి తీసుకుని వెళ్తాను బావగారు.
ఆ. బావగారు తొందరగా తీసుకుపోండి, అందరికీ పెళ్లి ఖర్చులు ఇప్పుడు చాలా వాసిపోయింది, 6 నెలలు అయిపోయింది.
ఓహో ఆహా
2 క్వింటాలు బియ్యం వేసుకుంటే 3 క్వింటాలు అయిపోయినాయి. మా వాళ్ళ గారు మిమ్మల్ని బరాయించ.
ఏంది?